నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ప్రజలకు మంచి చేయడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వంలో తామంతా కలిసికట్టుగా ముందుకు సాగుతున్నామని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పేర్కొన్నారు. ప్రజలకు మంచి చేయాలనుకునే ప్రతి ఒక్కరికి నా సంపూర్ణ సహకారం ఉంటుందన్నారు. మండల కేంద్రమైన గుడ్లవల్లేరు లయన్స్ క్లబ్ ప్రాంగణంలో గుడ్లవల్లేరు మార్కెట్ యార్డ్ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం బుధవారం ఉదయం ఘనంగా జరిగింది. ముందుగా chairman Potluru Ravikumar, vice chairman Koonapureddy Kalyanakrishna, ఇతర సభ్యులచే ఎమ్మెల్యే వెనిగండ్ల రాము స్వీకారం చేయించారు. ప్రమాణ స్వీకారోత్సవ సభలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడినాటి నుండి ప్రజల మంచి కోసం నియోజకవర్గ వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు నిర్వహించామన్నారు. పదవుల్లో ఉన్నవారు మాత్రమే కాకుండా కూటమిలోని ప్రతి ఒక్కరూ ప్రజలకు మంచి చేయడంలో భాగస్వామ్యులు కావాలని పిలుపునిచ్చారు. పనిచేసే వారికి పదవుల్లో ప్రాధాన్యత ఇస్తున్నామని అన్నారు. ప్రాంతాల వారీగా అందరినీ కలుపుకొని ఏకాభిప్రాయంతోనే పార్టీ కమిటీలు వేస్తున్నామని ఎమ్మెల్యే రాము పేర్కొన్నారు. పనిలేని వారు చెప్పే సొల్లు కబుర్లు ఎవరూ నమ్మవద్దని ఎమ్మెల్యే రాము అన్నారు. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఏపీఎస్డబ్ల్యూసీ చైర్మన్ రావి వెంకటేశ్వరరావు, మాజీ మంత్రి పిన్నమనేని వెంకటేశ్వరరావు, Gudivada Janasena party incharge Buragadda Srikanth, Gudivada market yard committee chairman Chatragadda Ravikumar, Gudivada TDP అధ్యక్షుడు దీంట్యాల రాంబాబు, సీనియర్ టీడీపీ నాయకులు పిన్నమనేని బాబ్జీ, సాయిన పుష్పావతి, వల్లభనేని వెంకట్రావు, వల్లభనేని బాబురావు, జంగం మోహన్ రావు, కౌతరం బాబురావు, జనసేన జిల్లా నాయకులు పేర్ని జగన్, సంబంధిత శాఖల అధికారులు, పెద్ద సంఖ్యలో కూటమి నాయకులు, మండల ప్రజలు, రైతులు పాల్గొన్నారు.
ప్రమాణ స్వీకారం చేసిన మార్కెట్ యార్డ్ కమిటీ సభ్యులందరికీ శుభాకాంక్షలు. రవి ఈ పేరు బాగా వర్కౌట్ అవుతున్నట్టుంది ఈ సంవత్సరంలో. ఇద్దరు మార్కెట్ యార్డ్ చైర్మన్లు ఇద్దరు రవి, మనకు బీసీ రవి గారు ఉన్నారు. ఇంకా ఇంకా ఎలా రకరకాలుగా ఇంకెంతమంది వస్తారో తెలియదు. మరి రవిలు అయితే కనుక రవి పేరుకి ఈసారి మంచిగా వర్కౌట్ అవుతున్నట్టున్నారు. Thanks. అలాగే ఈ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి మనం అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. ఈ కార్యక్రమాల్లో మంచి చెడు అన్ని నేను ఒక్కడే భరించాల్సి వస్తా ఉన్నాను. జరిగిన వాళ్ళు పర్వాలేదంటారు పెద్దగా, జరగని వాళ్ళు మాత్రం పెద్ద ఎత్తులు చెప్తారు. సో దీనికి ప్రధానమైన కారణం ఇలా చైర్మన్లు అందరూ లేట్ అవడంతో దీనికి చాలా ప్రాబ్లం ఉంది. ఈ బాధ్యతలు మీరు కూడా తిట్లు మంచి తిట్లు కూడా అన్ని కూడా నాతో పంచుకుంటానికి ముందుకు వస్తున్నందుకు మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మనకి గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి మీకు రాకముందు కూడా చెప్పాను, మన ఎలక్షన్ టైంలో కూడా ప్రతి ఒక్కరితోనూ మాట్లాడుతున్నప్పుడు ఆ 50,000 కాదు, గుడ్లవల్లేరు మండలం కూడా 10,000 పైన వస్తుందని ఫస్ట్ నుంచి చెప్తా వస్తున్నాను. నేను బయటకెళ్ళినా నేను ప్రతి ఒక్కరికి తెలిసిందే. మీరు కూడా మీ అందరూ ఎవరైనా కానీ 3,000 అండి, ఎందుకంటే 5,000 అండి, చివరికి వచ్చాక 6,000 దాకా వచ్చారు కానీ 10,000 దాటుతుందని చెప్పేది నాకు అపారమైన నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని నిలబెట్టారు మీరందరూ. మీ అందరు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అంటే ఈ ఎలక్షన్ ప్రత్యేకంగా జరిగింది. ప్రతి ఒక్కరు కలిసి పనిచేస్తాం. నాయకులే కాదు, కార్యకర్తలే కాదు, మనతో పాటు ప్రజలు కూడా ముందుకు వచ్చి పనిచేసిన పరిస్థితి. దాన్ని బట్టి మనకి అర్థమవుతా వచ్చింది ఆ రోజుల్లో ఎంత బాగా జరుగుతుందనేది. ఒక కూటమి అనేదానికి మంచి అర్థం చెప్పిన అతనంటే కూటమి అనేదానికి ఒక మంచి అర్థం చెప్పిన ఎలక్షన్, ఎక్కడా ఏమాత్రం పొరపక్షాలు లేకుండా తమ్ముడు శ్రీకాంత్ కానీ ఇంకా మిగతా జనసేన నాయకులు, అంతేకాకుండా బీజేపీ నాయకులు కూడా అందరూ కలిసి పనిచేస్తున్నారు. ఏమాత్రం హెజిటేషన్ లేకుండా సరే ఎంత కుదిరితే అంత మెజారిటీ తీసుకురావాలనే ఉద్దేశంతో పనిచేయబట్టే ఇంత అద్భుతమైన విజయం చేయకూడదు.
గా పొట్లూరు రవికుమార్ గారితో ప్రమాణ స్వీకారం చేస్తారు.
కొద్దిగా మా ఊళ్ళో పెద్ద రోడ్లు ఎప్పుడైనా అవకాశం వస్తే మా పక్కన చంద్రాల దొంగల రోడ్డు ఒకటి, ఇటు పెంజంట రోడ్డు వేయాలి. ఎవరన్నా చైర్మన్ ఉంటే అంతకుముందు మాకు వెంకటాద్రి చౌదరి గారు, వల్లభనేని వెంకటరావు గారు ఉండేవారు. ఈ రోడ్లు వేయించుకోవాలని నా కోరిక ఉండే. ఇప్పుడు మా ఊళ్ళోనే నా రోడ్లు పెట్టుకుంటే మిగతా మండలం వాళ్ళంతా నన్ను తిడతారు. ఈ రోడ్లతో పాటు మిగతా రోడ్లు కూడా వేయడానికి ప్రయత్నం చేస్తారు. పోతే అసలు రియల్ హీరో రాము గారి గురించి రెండు మాటలు. ఎలక్షన్ ప్రచారంలో తిరిగే రోజుల్లో బాగా బయట ఉన్న వాతావరణం, బయట చెప్పే మాటలు ఎంతో టైట్ గా ఉంటుంది, ఎంతో అదిగా ఉంటుంది అంటే మేము అందరం అంత ముందు చూసినాడు కాబట్టి ఈసారి గెలవాలని కోరుకుండాలి. అక్కడ ప్రచారంలో ఆయన ఎట్లా ఉంది సార్ ఏంటంటే, ఏముంది రవి 40,000 మీ రేటు గెలుస్తా ఉన్నారు. కాసేపు ఒక నిమిషం నాకు మాట్లాడాలా ఏం సార్ అట్లా చెప్పారు, మేము అంతా కష్టపడాలనుకుంటున్నాం అనుకున్నాను. ఎలక్షన్ కౌంటింగ్ అయిన తర్వాత వచ్చి నేనేం చెప్పాను అన్నారు, 50,000 మెజార్టీ వచ్చింది సార్. నిజంగానే అదే అడిగాను నేను. నాకు ఎవరికి గుర్తుంది, అంత కాన్ఫిడెన్స్ గా అంత అవగాహనతో ఆయన ముందుకు వెళ్తున్నారు. అట్లాగే ఇంకా ఈ వచ్చిన సంవత్సర కాలంలో గుడ్లవల్లేరు అభివృద్ధికి ఇప్పుడు దాకా ఈ సంవత్సర కాలంలో ఆయన ద్వారా 12,44,14,000 రూపాయలు ఈ గుడ్లవల్లేరు మండలానికి అభివృద్ధి చేయడానికి శాంక్షన్ చేశారు. దాంట్లో 82 సిమెంట్ రోడ్లు, 7,60,00,000 పెట్టి సిమెంట్ రోడ్లు వేశారు. గత 4 ఏళ్లలో ఒక రోడ్డు కూడా పడలా. ఈ సంవత్సర కాలంలో ఈ 7,61,00,000 పడి. అట్లాగే ఇంకా గోకులం కానీ BT road. Thank you.